జ్ఞాన వివేకము కలిగినటువంటి వాళ్ళు అవసరమై ఉన్నారు. ఇప్పుడు జ్ఞాన వివేకము లేనటువంటి ప్రజలు ఉన్నారు అనుకోండి, వాళ్ళ వలన ఎవరికి ఉపయోగము? జ్ఞానులకు ఉపయోగం కాదు అది. జ్ఞాన వివేకము ఎవరికి అవసరం అని అంటే మంచి వాళ్లకు, మార్పు చెందాలనుకునే వాళ్లకు, దేవుని కట్టడలను అనుసరించాలనుకునే వాళ్లకు, మంచి వాటిని పొందుకోవాలి అనుకునే వాళ్ళకే జ్ఞాన వివేకం అవసరం అవుతుంది, జ్ఞాన వివేకులు అవసరం అవుతారు. అవివేకులైనటువంటి జనానికి జ్ఞాన వివేకము, దైవ జ్ఞానము, దేవుని గూర్చినటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు వాళ్ళకు అవసరం లేదు అవివేకులకు. ఎందుకనంటే వాళ్ళు చేసే పనులకు, వాళ్ళు నడిచే నడవడికకు జ్ఞాన వివేకము, దైవికమైనటువంటి వాళ్ళు చెప్పే మాటలకు అసలు పొంతనుండదు, కుదరదు. వాళ్ళు దానికి అంగీకరించలేరు, వాళ్ళు దాన్ని దాన్ని ఒప్పుకోలేరు వాళ్ళు. మరి అలాంటప్పుడు ఉపయోగం ఏముంది వాళ్ళకు? సో కాబట్టి ఇక్కడ జ్ఞాన వివేకము కలిగినటువంటి వాళ్ళు దేవునికి అవసరము. ఎందుకంటే ఆ చెట్టు ఎలాగైతే ఆమె యొక్క మనస్సును, ఆమె ఆలోచనను, సర్పము చెప్పినటువంటి మాట, ఆమె చెప్పినట్టు ఆ సర్పము చెప్పినటువంటి దాన్ని అవ్వ ఆ మాటను విన్నప్పుడు ఈ ఈమె వెళ్ళి ఆ చెట్టును చూసినప్పుడు అలా కనబడింది అనింది వాక్యంలో. అందుకని వివేకం అవసరము. ఈ చివరి దినాల్లో మనం నివసించుచున్నప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే మనకు వివేకము కావాలి. మనం అవివేకంగా మనం ప్రవర్తించకూడదు. ఎందుకంటే మీరు ఒకసారి చూడండి, ఒక మాట చదువుదాం రండి. పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండంలో ముప్పై రెండవ అధ్యాయము ఆరో వచనములో ఏమన్నటుందంటే, అవివేకమైనటువంటి జనము ఏం చేశారో చూడండి.
బుద్ధిలేని అవివేక జనమా,
మా బుద్ధి లేని అవివేక జనమా,
ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా
చూసారా, ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా.
చేయుదురా ఆయన మిమ్మును సృష్టించిన తండ్రి కాడా?
చూసారా, వీళ్ళు ఏం చేశారు? దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులను చేసి దేవుని యొక్క మార్గములకు వారు చాలా విరోధంగా మారిపోయారు, దేవునికి వ్యతిరేకంగా మార్చబడ్డారు. అందుకని నేనేమంటున్నాడంటే చూడండి, మీరు చెరుపు చేసేటువంటి వాళ్ళే కానీ మీరు మంచి చేసేవాళ్ళు కాదు. మీరు మీరు ఎప్పుడైనా సరే ఎదుటి వాళ్ళకు మంచి చేసేటువంటి స్వభావం మీ దగ్గర లేదు. ఎందుకంటే మీరు వివేకమైనటువంటి జనముగా మీరు ఉండవలసినటువంటి వాళ్ళు అలా ఉండలేకపోయారు అని చెప్పాడు. వాళ్ళు అవే వివేకము కలిగి ఉండుంటే చెరుపు చేసే పిల్లలుగా ఎందుకు అయిపోయేవాళ్ళు? వివేకము కలిగినటువంటి పిల్లలు ఎందుకు చెరుపు చేసుకుంటారు? ఎందుకు చెరుపు చేస్తారు? ఎదుటి వాళ్ళని ఎందుకు నష్టపరిచే విధంగా, ఎదుటి వాళ్ళను మార్గం తప్పే విధంగా, ఎదుటి వాళ్ళని ఎందుకు తప్పుతో పట్టిస్తారు? వివేకము కలిగిన వాళ్ళు అలా చేయరు. సో వీళ్ళు వివేకం లేని వాళ్ళు కాబట్టి వీళ్ళు చెరుపు చేసేటువంటి పిల్లలు, వీళ్ళు చెడగొట్టే వాళ్ళు, పాడు చేసే వాళ్ళు వీళ్ళు.
అందుకన్నాడు ఈ యొక్క మోషే ఇశ్రాయేలు ప్రజలు చేస్తున్నటువంటి ఆ యొక్క అవివేకమైనటువంటి పనులను చూసినప్పుడు ఆయనకి ఏమనిపించిందంటే, అవివేక జనం, మీరు అవివేకులైనటువంటి జనముగా మీరు ఉన్నారు, మీరు బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా?
ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా?
ఇలాగ మీరు దేవునికి ప్రతీకారం చేస్తారా? మీకు దేవుడు ఉపకారం చేసినప్పుడు మీరు కూడా ఏం చేయాలి? మరలా తిరిగి ఉపకారంగా దేవుని పట్ల ప్రవర్తించాలి. ఉపకార బుద్ధి మీకు ఉండాలి. అయ్యో మా దేవుడు ఐగుప్తులో నుంచి మమ్మల్ని విడిపించాడు, దాస్యమనే కాడి కింద నుంచి విడిపించాడు, పాపపు ఆ యొక్క అధికారము నుంచి విడిపించాడు. మేము ఎన్నో సంవత్సరాల తరబడి వాళ్ళకు బానిసలమై ఉండి వాళ్ళ చేతి కింద మేము ఎంతో శ్రమ పొంది నెమ్మది లేక సంతోషము లేక కుటుంబాలలో ఎప్పుడు ఆనందం లేక బ్రతుకుతూ వచ్చాం. అయితే దేవుడు అంత భయంకరమైనటువంటి ఆ యొక్క కాడి కింద నుంచి ఆయన విడిపించాడు, అంత గొప్ప కీడు నుంచి విడిపించాడు, రాజుల చేతి నుండి విడిపించాడు, ఐగుప్తును దాటింపజేశాడు, సముద్రాన్ని దాటింపజేశాడు. సో ఇవన్నీ వాళ్ళ హృదయంలో వాళ్ళు కలిగినప్పుడు, ఆకలి కొన్నప్పుడు దేవుడు అన్నం పెట్టాడు మనకి. ఆయన మన వస్త్రాలు చినిగిపోలేదు, మన చెప్పులు తెగిపోలేదు, సో మన కాళ్ళు వాపు పట్టలేదు. ఇంతకాలం మనం నడిస్తే దేవుడు ఎంత చక్కగా మనల్ని నడిపించాడు, మనకేమి తక్కువ కాలేదు. పగటి వేళ మేఘస్తంభములో, రాత్రి వేళ అగ్నిస్తంభములో ఆయనే మన ముందు నడిచాడు. మన శత్రువులతో ఆయనే వేద్యమాడి యుద్ధము చేసి మన ఎదుట వాళ్ళని నిలవబడకుండా వాళ్ళని ఆయన వెళ్ళగొట్టి మన శత్రువుల మీద మనకు ఆయన విజయం దయచేశాడు ఆయన. హల్లెలూయా. అవునా కదా? ఇప్పుడు ఇన్ని చేసినప్పుడు వీళ్ళు ఎలా అవ్వాలి? వివేకము ఉపకారము కలిగి దేవుని పట్ల వీళ్ళు ప్రవర్తించాలి. ఆయనకు ప్రత్యేకమైనటువంటి దేవునికి సొత్తైన ప్రజల్లాగా లోకమందు అలాగ వాళ్ళు కనబడాలి. కానీ ఇప్పుడు అలా కనబడుతున్నారా? వాళ్ళు చెరుపు చేసే పిల్లలు అయిపోయినారు, మూర్ఖత కలిగినటువంటి పిల్లలుగా మార్చబడ్డారు. వాళ్ళను సృష్టించి వాళ్ళను కాపాడుతున్నటువంటి దేవుడు వాళ్ళకు తండ్రి అయి ఉంటే తండ్రి మాటను విసర్జించి త్రోసివేసి వాళ్ళకు వాళ్ళే కీడు తెచ్చుకున్నటువంటి సమాజంగా వాళ్ళు మార్చబడ్డారు. అంటే ఎందుకు కారణం ఏంటి? అవివేకం దానికి కారణం. అందుకని వివేకము నొందాలి మనం. వివేకము నొంది జీవించడం మనకు మంచిది. అందరూ లోకస్తుల్లాగా మనం ప్రవర్తించితే, ఈ లోకస్తుల్లాగా మనం ప్రవర్తించేటువంటి ఈ ప్రవర్తన ఈ లోకంలో మనకు చాలా నష్టాన్ని కలుగజేస్తుంది. ఈ భక్తికి అవివేకం పనికిరాదు. దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళకు అవివేకులై ఉండడం అనేది ఎంత మాత్రము తగదు. ప్రభు అయిన యేసు యేసు ప్రభువును వాళ్ళ సొంత రక్షకుడిగా విశ్వసించిన ప్రతి వ్యక్తికి అవివేకం తగదు, తిరుగుబాటుతనం తగదు, చెరుపు చేసే తనము వాళ్ళకు తగదు, అది వాళ్ళకు ఉండకూడదు. సో వాళ్ళకు వివేకం ఉండాలి. నిజంగా చాలామంది వివేకము లేనటువంటి ప్రజలు లోకంలో ఎక్కువ మంది అయిపోయినారు. ఇప్పుడు యోబు గ్రంథంలో మనం చూసినప్పుడు ఒక మాట చదవండి. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో,
కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను
కాబట్టి అయ్యా నలభై రెండు ఎనిమిది
నలభై రెండు ఎనిమిది
నలభై రెండు ఎనిమిదేనా యోబు గ్రంథము? ఓకే ఓకే అంతే చదవయా. ఇందులో అప్పుడు అప్పుడు నా సేవకుడైన యోబు
కాబట్టి అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయు, మీ అవివేకమును మిమ్మల్ని శిక్షింపక
ప్రార్థన చేయును, మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపక ఉండునట్లు నేను అతన్ని మాత్రం అంగీకరించెదను.
నేను అతని
అంటే ఇప్పుడు యోబు యొక్క స్నేహితులు వచ్చి యోబుతో మాట్లాడారు. సో ఇందులో యోబుతో మాట్లాడినటువంటి మాటలలో ఆయన శిష్యులు మాట్లాడినటువంటి చాలా మాటల్లో ఏముందన్నాడు చెప్పండి? అవివేకంగా మాట్లాడారు. యోబును చాలా రకాలుగా తోలనాడారు. అంటే యోబును భక్తిహీనుడిగా మాట్లాడుతొచ్చారు. యోబు ఏదో పెద్ద తప్పు చేశాడు, అందుకే ఇంత గొప్ప శిక్ష యోబు మీదకి వచ్చింది, లేకపోయింటే ఇంతటి కీడు ఎందుకు యోబుకు సంభవించేది, ఇంత ఐశ్వర్యం ఒక్కసారే పోతుందా, ఇంతమంది పిల్లలు ఒక్కసారే చచ్చిపోతారా, ఇంత నష్టం జరిగిందంటే యోబు దేవుని దృష్టికి ఎంత ఘోరమైనటువంటి పాపము చేయకపోతే, ఇంతటి కీడు చేయక ఎంత ఎంతటి కీడు చేస్తుంటే ఇంతటి నష్టం సంభవించింది అని చెప్పి వాళ్ళ వాళ్ళు కొన్నిసార్లు అవివేకంగా మాట్లాడారు. యోబు భక్తులు కూడా, సారీ యోబు యొక్క స్నేహితులు కూడా కొన్నిసార్లు అలాగూ ఆ యొక్క అవివేకంగా మాట్లాడారు వాళ్ళు. ఎందు అట్లా ఎందుకు మాట్లాడాలి? యోబు ఎలాంటి వాడు, ఎలాంటి ప్రవర్తన గలవాడు? సరే, యోబు మాటలైనా వింటున్నప్పుడైనా యోబు తిరిగి వాళ్ళు మాట్లాడినప్పుడల్లా తిరిగి యోబు వాళ్ళకు సమాధానం చెప్పడం మళ్ళా మాట్లాడుతుండేవాడు. మరి యోబు మాటలనైనా వాళ్ళు గ్రహించవచ్చుగా. యోబు పాపం చేస్తుంటే వాళ్ళు ఎదుట అయ్యా నిజమేను నేను అని అంటే డైరెక్ట్గా తన పాపాన్ని ఒప్పుకోకపోయినా వాళ్ళతో మాట్లాడేటప్పుడు చెడు చేసిన వాళ్ళకి ఎప్పుడైనా దేవుడు శిక్ష విధిస్తాడనో ఇట్లాంటి ఏదో ఇండైరెక్ట్గా, సార్ డైరెక్ట్గా చెప్పలేకపోయినా ఇండైరెక్ట్ ఇండైరెక్ట్గా అయినా సరే ఆయన తన ఇన్నర్ ఫీలింగ్స్ అన్నీ తెలియజేసేవాడు ఆయన. సో అంటే ఇట్లాంటి స్వభావం తనలో ఉన్నట్లు ఆయన చెప్పుకునేవాడు. కానీ యోబు మాటలో ఎప్పుడు కూడా దేవుణ్ణి దూషించటం కానీ దేవుణ్ణి తక్కువ చేసి మాట్లాడడం కానీ యోబు ఎప్పుడు కూడా అలా చేయలేదు. యోబు ఇంకా దైవికంగా, ఇంకా ఓర్పుగా, ఇంకా సహనముతోటి యోబు తన జీవితంలో ఏదైనా లోపాలుంటే వాటి వలన దేవుడు తనను శిక్షించాలని ఆయన మాట్లాడుతున్నాడే కానీ నేను నీతిమంతున్నై ఉన్నాడు, దేవుడు నాకు అన్యాయం చేశాడని చెప్పి ఆయన మాట్లాడటం లేదు ఆయన. సో యోబు మాటలన్నీ విన్న తర్వాత కూడా తన శిష్యులు ఇంకా యోబును తూలనాడుతూనే మాట్లాడారు కొన్నిసార్లు. అందుకన్నాడు, మీరు అవివేకముగా ఏం చేశారన్నాడు యోబు పట్ల వాళ్ళు మీరు మీ నిమిత్తము ప్రార్థన చేయును నా సేవకుడైన యోబు,
మీ అవివేకమును బట్టి.
మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక ఉండునట్లు. చూసారా, ఏముందంట వాళ్ళలో? అవివేకమున్నది అని చెప్పుకొచ్చాడు. అందుకని అవివేకమైనటువంటి జనము సృష్టికర్త అయినటువంటి దేవునిని తండ్రి అన్న సంగతి మర్చిపోతారు అవివేక జనం. అవివేకులైనటువంటి వాళ్ళు ఒక వ్యక్తి బాధల్లో ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళను ఓదార్చేటప్పుడు ఆ వ్యక్తి యథార్థవంతుడా, నీతిమంతుడా, తన మాటల్లో తన క్రియల్లో, సో ఇట్లా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఇప్పుడు నా వద్దకు వచ్చి నాకు ఏదైనా ఇరుకు ఇబ్బంది కలిగినప్పుడు, నాకేమన్నా బాధ వ్యాధి కలిగినప్పుడు, ఏదైనా జరిగితే మీరు వచ్చి నాతో మాట్లాడేటప్పుడు నా మాటలనైనా మీరు గమనించుకొని నా మాటలను బట్టి అయినా సరే నన్ను అర్థం చేసుకోవచ్చు. మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడు నేను మీతో మాట్లాడేటప్పుడు మీరు తిరిగి చెప్పే సమాధానము, అక్కడ మీ ప్రవర్తన, మీ మీ మాట తీరును బట్టి కూడా అర్థం అర్థం చేసుకోవచ్చు. అంటే మాట్లాడుతున్న మాటలే ఎదుటి వాళ్ళ దగ్గర కనబడతాయి, వాళ్ళ యొక్క లోపాలు కనబడతాయి, వాళ్ళ వివేకం కనబడుతుంది, జ్ఞానము కనబడుతుంది, తగ్గింపుతనము కనపడుతుంది, మారు మనసు కనపడుతుంది. సో మాట్లాడేటప్పుడే కనబడుతుంది, ఓ ఈయనకి ఇంకా బుద్ధి వచ్చిందా రాలేదా, ఓ ఈ మనిషికి ఇంకా ఇట్నే ఉన్నాడా, ఈ ఈ వ్యక్తి ఈమె ఇంకా ఇట్లాగనే ఉందా, అన్ని పాడు చేసుకుంది, అన్ని నష్టపరుచుకుంది, ఈమె కూడా ఇట్నే ఉందా అంటే ఆ మాటలను బట్టి. సో చక్కపరుచుకునే వాళ్ళు వివేకంతో మాట్లాడతారు. ఏదో జరిగిపోయింది, అనుకోకుండా మాట్లాడాను, అనుకోకుండా గొడవ అయింది, అనుకోకుండా ఇటు జరిగింది, సో తర్వాత చాలా బాధపడ్డాను అంటే అప్పుడు అనుకుంటారు, ఓహో ఈమె మొత్తం మీద ఏదో చిన్న పొరపాటు జరిగినట్లుంది, ఏదో ఇద్దరి మధ్యలో ఏదో గొడవ వచ్చినట్టుంది భార్య భర్తల మధ్యలో, అది ఇంత దూరం వచ్చిందని చెప్తున్నది, సో మొత్తం మీద ఆమెలో మార్పు వచ్చింది అని గమనించవచ్చు. అదే అట్లా కాకుండా ఆ పోతే పోయాలి, ఏమైంది, నేను బతకలేనా, నేను నేను సంపాదించుకోలేనా, నేను చూసుకోలేనా అని అన్నారు అనుకోండి, అప్పుడు మనకి ఏమర్థమవుతుంది, ఇంత జరిగినా ఈ మనిషికి బుద్ధి రాలేదు, ఇంత జరిగినా కూడా ఈమెలో మార్పు రాలేదని. మనిషి మాటలను బట్టి వాళ్ళ ప్రవర్తనను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే చెప్తే చెప్పినప్పుడు యోబు మాట్లాడుతున్నప్పుడు ఆయన శిష్యులు వింటున్నారు, ఆయన స్నేహితులు ఆయన స్నేహితులు వినేటప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవచ్చుగా మరి యోబును. ఇంకా యోబును ఎక్కడో దోషాలను దోషాలు ఆయన మీద తప్పుపట్టినట్లు ఆయన ఆయనను ఇంకా తూలనాడుతూనే మాట్లాడితే దేవుడు అన్నాడు చివరిగా, మీరు అవివేకంగా నా సేవకుడైనటువంటి యోబు పట్ల మీరు ప్రవర్తించారు, అయితే నా సేవకుడైనటువంటి యోబు మీ కొరకు ప్రార్థన చేస్తాడు అని చెప్పాడు. అంటే అవివేకం అనేది మనిషిని ఎదుట వ్యక్తులను అర్థం చేసుకోకుండా మార్చేస్తుంది. అందుకని అవివేకము కలిగి జీవించడం అనేది ఎంత మాత్రం మంచిది కాదు.